స్వామియే శరణమయ్యప్ప. 2012 సంవత్సరంలో ఐలాపూర్ ఉమ్మడి పంచాయతీ ఐలాపూర్ తాండా ఐలాపూర్ గ్రామానికి సర్పంచ్ అయినటువంటి ఇస్లావత్ రవి గురుస్వామి 2012 సంవత్సరంలో మాలేసి మన తాండాలో ఒక పశువుల పాకలో శుభ్రం పరుచుకొని ఆ రోజుల్లో ఒక ఇద్దరు భరత్ మరియు రవి ఇద్దరు కూడాను మాలేసి ఇద్దరితో స్టార్ట్ అయినటువంటి అయ్యప్ప దీక్షలు ఈరోజు మన ఐలాపూర్ తాండాలో భగవంతుని దయవల్ల, కేసీఆర్ దయవల్ల తాండాకి గ్రామ పంచాయతీ హోదా వచ్చి మన గ్రామ పంచాయతీలో ఐలాపూర్ తాండా పంచాయతీలో కాజు గురుస్వామి ఆధ్వర్యంలో ఈరోజు ప్రస్తుతం 50 మంది అయ్యప్ప స్వాములు అయ్యప్ప మాల ధరించి వారికి అన్ని విధాల మా మాజీ సర్పంచి ఇస్లావత్ రవి గారు వారికి సహాయ సహకారాలు అందిస్తూ అయ్యప్ప స్వాములను ఇంటికెళ్ళి మరీ మరీ తట్టి లేపుకొచ్చి మాల లేపించిన రోజులు ఇవి. ఆయన అయ్యప్ప భక్తుడు. ఈరోజు 50 మంది తాండాలో దీక్ష తీసుకొని ఉన్నారంటే రవి గురుస్వామి మరియు రమేష్ గురుస్వామి, మన భరత్ గురుస్వామి వీళ్ళు ముగ్గురితో స్టార్ట్ అయిన మాలధారణ కార్యక్రమం ఈరోజు 50 మందికి పైగానే భక్తితో, భక్తి శ్రద్ధలతో అయ్యప్ప మహా పడిపూజ కూడా ఈరోజు మనం ఐలాపూర్ తాండాలో నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయము. ఆయన ఐలాపూర్ రవి గురించి చెప్పాలంటే చాలా టైం సరిపోదు, నాకు కొద్ది సమయమే ఉంది కాబట్టి. ఆయన ఎన్నెన్నో కార్యక్రమాలు, మంచి మనసు, ఈరోజు మీరే చూశారు నిదర్శనం. మంచి మనసుతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. అయ్యప్ప స్వామి మహాపడి పూజ భక్తి శ్రద్ధలతో వాళ్ళ సతీమనేటటువంటి మాధవి మాజీ సర్పంచి, వారి కుమారులు, కూతురు, బంధువర్గం అంతా కూడా వచ్చి గ్రామ ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క అయ్యప్ప మహాపడి పూజ కార్యక్రమం నిర్వహించినందుకు వారికే కాక గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మెండుగా ఉండాలని నా కోరిక ఏంటంటే ఒక్కటే, నాకు సహకరించట్లేదు రమి కానీ, వినోద్ కానీ, భరత్ కానీ, ఇంకొకడు ఉన్నాడు వాడు రాలేదు, డైరెక్టర్ అంట, వీళ్ళందరూ కూడా ఆ ఒక భక్తితో ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ వస్తే ఇంకా కూడా తాండా ఎంతో అభివృద్ధి చెంది మన తాండా ఈ గిరిజన తాండాల్లోనే మనమంతా వాళ్ళకు ప్రోత్సహించి ఆ యొక్క అయ్యప్పమాల గురించి వివరించడం, వాళ్ళందరూ నా మాట వినడం కూడా జరిగింది. ఈరోజు నెక్స్ట్ ఇయర్ మళ్ళా 100 మంది స్వాములు కావాలని నా కోరిక, కాజు గురుస్వామి కోరిక. స్వామి శరణం. నా మాట విని నా అధీనంలో ఉంటూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మండలకాల వ్రతం చేసుకుని ఆ యొక్క హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దర్శన భాగ్యం అందరికీ కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఇస్లావత్ రవి మాధవి దంపతులకు నా యొక్క మనఃపూర్వకమైనటువంటి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారికి తోడుగా ఉండి ఎల్లవేళలా ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించేందుకు రవికి చేదోడు వాదోడుగా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని ఆశీర్వదిస్తున్నా. స్వామి శరణం.